ఒకడు బీజేపీలో ఉంటాడు, ఒకడు కాంగ్రెస్ లో ఉంటాడు, ఒకడు జనసేనలో ఉంటాడు, ఒకడు టీడీపీలో ఉంటాడు. నాలుగేళ్ళు ఎవడి పార్టీలలో వాడు ఉండి నాలుగు సంవత్సరాలు. ఇంకా రేపు ఎలక్షన్లు రెండు నెలలు ఉన్నాయి కదా, మళ్ళా వస్తారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి వస్తాడు, గౌరవ వెంకటరెడ్డి వస్తాడు, శివానంద రెడ్డి వస్తాడు. ఇప్పుడు కొత్తగా మొన్న పోయిన తాజా మాజీ ఎమ్మెల్యే వస్తాడు. తాజా మాజీ ఎమ్మెల్యే అందరు వచ్చి మళ్ళా ఇదే పటేల్ సెంటర్లో నిలబడుకొని మీకు అభివృద్ధి కావాలంటే మాకు ఓటు వేయండి అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు మీరేమడగాల? ఇన్ని సంవత్సరాలు తిట్టుకొని కొట్టుకొని కేసులు వేపించుకొని నిన్న మొన్నటి వరకు కేసుల కోసం కోర్టు చుట్టూ తిరిగిన మీరు ఏ ముఖం పెట్టుకొని కలిసినారా అని ఒక్క మాట అడగండి అన్న నా కోసం, ఒకే ఒక్క మాట అడగండి నా కోసం. ఎందుకంటే నాన్న వీళ్ళకేం లే, ఈ రోజు ఏ గ్రామానికి పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఉందన్న. సచివాలయాలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆర్బీకేలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హెల్త్ సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మినీ గోడాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగనన్న కాలనీలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాలంటీర్లను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పెన్షన్ తీసుకునేటోని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అసైన్మెంట్ పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ రూపకంలో ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సురక్ష పేరిటిన సర్టిఫికేట్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్య సురక్ష కింద వైద్యం చేపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు మేలు చేస్తుంటే తెలుగుదేశం వాళ్ళు లాస్ట్ రెండు నెలలు లాస్ట్ రెండు నెలలు ఈరోజు వచ్చి సంచులు ఎత్తుకొని వచ్చి నందికొట్కూరులో గెలుస్తామంటున్నారు. అది అయ్యేది లేదు, పోయేది లేదు, వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మళ్ళా చెప్తానా, నాలో నిజాయితీ ఉన్నంత వరకు, నేను నిజాయితీగా ఉండేంత వరకు, మీకోసం నిజాయితీగా పనిచేసినంత వరకు ఆ దేవుడు కూడా నా వెంట ఉంటాడని చెప్పి బలంగా నమ్ముతున్నాను నేను. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన పైన ఒక పెద్ద బాధ్యత పెట్టారు. మొన్నటి ఎన్నికల్లో గెలిచినాం, గెలిచి రాజకీయంగా నిలబడినాం. ఈసారి ఎన్నికల్లో గెలిస్తే రాజకీయంగా నిలదొక్కుంటాం. కాబట్టి ఈసారి మనకు అభ్యర్థిగా దారా సుధీర్ గారిని పంపించినారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యుడు, విద్యావంతుడు, చాలా చిన్న స్థాయి నుంచి ఈ రోజు రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన వైద్యుడు డాక్టర్ సుధీర్ గారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్లకు వేరే కారణాలు లేవు, కూర్చోండి, వేరే కారణాలు లేవు. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళు ఎత్తుక్కునే అంశాలు ఏంటిరా అంటే లోకల్, నాన్ లోకల్. గడిచిన ఐదు సంవత్సరాలుగా శివానందరెడ్డి ఈ నియోజకవర్గంలో ఎన్ని రోజులు ఉన్నాడో ఏళ్ల పైన చెప్పొచ్చు, ఐదా పదా పదైదా అని. వాళ్ళు లోకలు, మనం నాన్ లోకల్. ఈ నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల ఆస్తులు సంపాదించి హైదరాబాద్లలో, ఊటీలలో, కోయంబత్తూరులో, ఢిల్లీలో ఆస్తులు సంపాదించుకునేటోళ్ళేమో లోకలు. యాన్నో డబ్బు సంపాదించుకొని వచ్చి నందికొట్కూరులో ఖర్చు పెట్టా అని ఆయన Non local. సున్నిపెంటలో ఆరు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు కర్నూలులో వైద్యం చేసినాడు నాన్ లోకల్. సారాయి తాగి పడిపోయేటోళ్ళేమో లోకల్. ఇవన్నీ మనం ఈ రోజు కాలంలో చెప్పుకునేదానికి ఏం లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఏదైనా మేనిఫెస్టో చెప్పినా నమ్మేటోడు ఎవడు? నమ్మేటోళ్ళు ఆ పవన్ కళ్యాణ్ నమ్ముతాడంటావా? మీరు అసలు ఉన్నారు నాయన. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎవరైనా చెప్పి మేనిఫెస్టో చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. కానీ ఒక పది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక మేనిఫెస్టోని ప్రకటిస్తే విద్యార్థులు పరీక్షల రిజల్ట్స్ వస్తే ఎటెత్తుకుంటారు పేపర్ కాడికి పోయి, నా పేరుందా లేదా, నా పేరుందా లేదా అని. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రవేశపెడితే రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అంత ఆతృతగా ఎదురు చూసే పరిస్థితి. ఎందుకు? మాట చెప్తే అది చేస్తాడు కాబట్టి, మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటాడు కాబట్టి. ఐదు సంవత్సరాల ముందన్న, కరెక్ట్గా ఐదు సంవత్సరాల ముందర రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సిద్ధార్థ రెడ్డి అనే వానికి అనుభవం లేదు, రాజకీయాల పైన అంత అవగాహన కూడా లేదు. నాకు తెలిసింది రెండే, పైన జగన్ తెలుసు, కింద మీరు తెలుసు, మధ్యలో ఉండే వ్యవస్థ ఏది కూడా నాకు తెలియదు. ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ప్రతిపక్షం మాదిరే, ప్రజలకు పనులు ఎట్లా చేయాలో తెలియదు, ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరిని అడగాలో తెలియదు. కానీ ఈ ఐదు సంవత్సరాలలో పనులు ఎట్లా చేయించుకోవాలో తెలుసు, పనుల కోసం ఎట్లా పోరాడాలో తెలుసు. ఒకానొకప్పుడు పది మంది ఎమ్మెల్యేలను మన కాడికి పిలుచుకునే పరిస్థితి. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలందరూ మనల్ని పిలుచుకునే పరిస్థితి. ఇదే నందికొట్కూరు మున్సిపాలిటీలో కూడా ఇండిపెండెంట్లు వేస్తే ఇండిపెండెంట్ అని కూడా గెలిపించినారన్న ఇక్కడ ఉండే ప్రజలు. నేను కూడా అనుకున్నా, తిరిగిన పదహారు కోట్ల రూపాయల అడిషనల్ గ్రాంట్ ఈ నందికొట్కూరు మున్సిపాలిటీకి తీసుకొని వచ్చిన, పదహారు కోట్ల రూపాయల అడిషనల్ గ్రాంట్ ఈ నందికొట్కూరు మున్సిపాలిటీకి తీసుకొని వచ్చిన, జనరల్ ఫండ్ కానీ, జీజీఎంపీ నిధులు కానీ, ఫోర్టీన్త్ ఫైనాన్స్ లో చేసిన పనులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో చేసిన పనులు కానీ, ముప్పై పడకల ఆసుపత్రి కానీ, మూడు వేల ఇళ్ల పట్టాలు కానీ, పద్దెనిమిది వందల మందికి హౌసింగ్ కానీ, ఇదే ఏబిఎం పార్క్ లో ఉండే ఒక పార్క్ కానీ, షాదీఖానా కానీ, ఇవన్నీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక చేసినట్టువే అన్న. మనకన్నా ఒక రూపాయి ఎక్కువ పని చేసింటే కూడా ఓటు అడగాల్సినటువంటి అవసరం లేదు. అనుభవం లేదు, పిల్లోడు ఏం చేయలేడు అని చెప్పినా, ఇన్ని ఇబ్బందులు పెట్టినా, నా పనులు కాకుండా ఆపినా, కేవలం మీ దగ్గర నాకు మాట రాకూడదనే ఉద్దేశంతోనే కష్టపడి తిరిగి పని చేసుకున్నా తప్ప నాకు వచ్చే కిరీటం లేదు, నాకు వచ్చే పదవి కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రానున్న రోజులన రానున్న రోజులలో ఈ రోజు పరిచయ కార్యక్రమం పెట్టినాం ఎమ్మెల్యే గారిది. అయిపోయిన తర్వాత ఈ నెల పదకొండవ తేదీన మనమందరం అనంతపురంకు పోవాలా. దాదాపుగా మన నియోజకవర్గం నుంచే పదివేల మంది అనంతపురంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే సిద్ధం కార్యక్రమానికి ఇక్కడి నుంచి తరలిపోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంటూ, ఆ కార్యక్రమం.
కార్యక్రమం అయిపోయిన వెంటనే మేనిఫెస్టో విడుదల చేస్తాడు. ఆ మేనిఫెస్టో తీసుకొని గడప గడప తిరగాల. గడప గడపకు పోయి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమేం చేస్తాడనేది వివరించి చెప్పాలా. దాని తర్వాత ఎన్నికల ప్రచారం చేయాలా. దాని తర్వాత ఏ ఒక్క దళిత సంఘం కూడా మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే? ఎందుకంటే శివానంద రెడ్డి దగ్గర హైదరాబాద్ నుంచి ఎత్తుకొచ్చిన మూటలు ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే వాళ్లకు వీళ్లకు ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి. నాకేమో సదనా, మీరందరూ సంతోషంగా ఉన్న రోజున, మీరందరూ స్వేచ్ఛగా ఉన్న రోజున, మీ పనులన్నీ సక్రమంగా అయిపోయిన రోజున సిద్ధార్థ రెడ్డి గారికి ఇక్కడికి వచ్చి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? బయట వేరే జీవితం లేదా? వేరే ప్రపంచం లేదా? ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి ఇదే రాజకీయంలోనే బతుకుతాను. పొద్దున్న లేచేపటి నుంచి తప్పుడు ప్రచారాలు. ఎంత తప్పుడు ప్రచారాలు రా అంటే, ఈడనే ఉంటాడు వేదిక పైన ఆయన సింగారం రంగా అని ఉన్నాడా? సింగారం రంగా వైస్ ఎంపీపీ కొత్తపల్లె మండలం, ఏడున్నాడు? కారులో ఉన్నాడా? నా ముందరే ఇట్లా కూర్చొని ఉన్నాడు. ఒకరోజు కూర్చొని ఉంటే స్పృహ తప్పి కింద పడిపోయినాడు. నేనే హాస్పిటల్కి తీసుకుపోయినా, నేనే డబ్బులు కట్టినా, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఈ మనిషి బతకడు అన్నారు. చాలా రోజులు అయిపోయింది. నందికొట్కూరు తాలూకాలోని ప్రతి ఊర్లో ఒరే సింగారం రంగది సిద్ధార్థ రెడ్డి తలకాయ బలగొట్టాడంట్రా, సింగారం రంగ ఏదో రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ పోతే సిద్ధార్థ రెడ్డి తలకాయ బలగొట్టాడంట్రా, రేపో ఎల్లుండో చచ్చిపోతాడంటారా అని నియోజకవర్గం అంతా ప్రచారం లేపినారు. ప్రతి గ్రామంలో ప్రచారం లేపినారు. నాకు చాలా మంది ఫోన్ చేసి చెప్పినారు, అన్న ఇట చాలా తప్పు తప్పుగా మాట్లాడుతున్నారన్నా, నువ్వు దీన్ని ఖండించాలా అంటే, రే ఎవరేం మాట్లాడద్దంటారా, మనం ఏదైనా తప్పు చేస్తే కదా మాట్లాడాల్సింది, మనం ఏ తప్పు చేయలే మనం ఎందుకు మాట్లాడాలరా అని. ఒక మూడు రోజులు ఉంటేనే ఒక విలేకరి పేపర్కి వేసినాడు, ఏమని? రియల్ ఎస్టేట్ దందాలే దీనికి కారణమా, సిద్ధార్థ రెడ్డి తలకాయ వదలగొట్టినాడా అని. నాకు అర్థం కాలే, విలేకరులు వేయడం ఏంది, ఇది చర్చ జరగడం ఏంది. నేను అప్పుడు పోయి దేవునికి మొక్కినా, దేవుడా మా రంగం ఎట్టదిరిగి కోలుకొని బయటికి రావాలా, లేదు ఈయనకేమన్నా అయితే ఇది కూడా నా అకౌంట్లో వేసేటట్టున్నారు వీళ్ళు, దేవుడా దేవుడా ఆయన కోలుకొని తొందర రావాలా దేవుడా అంటే అదో వచ్చినాడు రా. ఆయన కోలుకోవాలని కోరుకునే తర్వాత పాపం కోలుకున్నాడు. కోలుకునే తర్వాత తల పగలగొడితే ఇచ్చే ట్రీట్మెంట్కి బ్రెయిన్ స్ట్రోక్ వస్తే వచ్చే ట్రీట్మెంట్కి తేడా ఉండదా? ఖచ్చితంగా ఉండదు. ఈయన కోలుకొని ఈ రోజు నా పక్కన నిలబడుకున్నాడు కాబట్టి ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందా లేకుంటే మేము తల పగలగొట్టినాడా అని ప్రపంచానికి చెప్పడానికి ఒక నిజం నా పక్కన ఉంది. అదే ఏమైనా అయింటే అదే ఏమన్నా అయ్యింటే ఆ తప్పు పేరు కూడా నాకే కదా, ఆ చెడ్డ పేరు కూడా నాకే కదా. ఈ ప్రచారం చేసినోడు ఎవడో నాకు తెలుసు, విలేకరుకు డబ్బులు ఇచ్చి రాయిపించింది ఎవరో నాకు తెలుసు, వాడు ఏ టీ బంకు కాడ కూర్చుంటాడో నాకు తెలుసు. నేను ఏమైనా చేయాలనుకుంటే నాకు ఒక నిమిషం పని అని నాకు తెలుసు. కానీ కాలాలు మారినాయి, వ్యవస్థ మారింది, మనుషులు మారినారు, జీవనం మారింది, జీవన విధానం మారింది. దానికోసం అని చెప్పి నేను ఇంత పద్ధతిగా వ్యవహరిస్తుంటే కూడా ఇంత పద్ధతిగా వ్యవహరిస్తుంటే కూడా ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ఎంత పనికిమాలినోళ్ళు ఉన్నారా రాజకీయ నాయకులు అంటే, అదో ఈ పక్క వాడు ఒకడు కూర్చొని పాపం వీడియో తీస్తాడు. వాని ఇంట్లో బాంబులు పెట్టి, వాని ఇంట్లో ఇరవై రెండు బాంబులు పెట్టి మళ్ళా మీడియా ముందుకు వచ్చి వాళ్ళే ఏడుస్తున్నారు. వీని ఇంట్లో పాపం ఇరవై రెండు బాంబులు, రేపు పాపం వాని ముఖం బాంబులు చుట్టే ముఖమేనా అని. ఇరవై రెండు బాంబులు పెడితే ఒక సామాన్యుడు, ఒక అమాయకుడు, ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబంలో ఉండే ఒక వ్యక్తి ఇంట్లో ఇరవై రెండు బాంబులు పెట్టి మళ్ళా వాళ్ళే పోలీసులకు కంప్లైంట్ పెట్టి కేసులలో ఇరికేయాలని అనుకుంటుంటే, నేను జగన్ సార్ని కానీ అధిష్టానాన్ని కానీ కోరుకునేది ఒక్కటే సార్, నేను ఎప్పుడు మీ దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పినా అది మీరు నా వ్యక్తిగత సమస్య అనుకుంటున్నారు. నేను ఏ రోజు మీ దగ్గరకు వచ్చి మాట్లాడినా అది నా వ్యక్తిగత సమస్య కాదు సార్. ఇక్కడ ఉన్న వేల మంది ప్రజల సమస్యలే మాట్లాడినా తప్ప నా వ్యక్తిగత సమస్యలు ఎప్పుడు నేను మాట్లాడలేదు. అందరు రాజకీయ నాయకులు చెప్తుంటారు, నా దగ్గర ఒక పది రూపాయలు సంపాదిస్తే ఒక పది రూపాయలు సంపాదిస్తే దాంట్లో ఒక ఎనిమిది రూపాయలు మీకోసమే ఖర్చు పెడతా అని అందరు చెప్తా ఉంటారు. కానీ నేను మీకు ఒక మాట చెప్తా, గుర్తు పెట్టుకోండి. నేను పది రూపాయలు సంపాదిస్తే పదహైదు రూపాయలు ఈ నియోజకవర్గం కోసం నేను ఖర్చు పెడతానా? నేను నేను ఖర్చు పెట్టడానికి కూడా కారణం ఏమరా అంటే మీ ఓట్ల కోసమో మీ మొప్పు కోసమో కాదు. ఏ రోజైనా నేను మీ ఊరికి వస్తే అరే సిద్ధార్థ రెడ్డి వచ్చినాడు, మా పిల్లోడు వచ్చినాడు రా అని చెప్పి మీ ఇంటి